నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది. నేడు ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
ఓం గం గణపతయే నమః. స్వర్ణలక్ష్మి నమస్తే అస్తు పరబ్రహ్మ స్వరూపిణి రాజ్యం దేహి ధనం దేహి సర్వకామాంచ దేహి మే. ప్రతి ఒక్కళ్ళకి స్వర్ణలక్ష్మి అమ్మవారి యొక్క కృప వలన బ్రహ్మ జ్ఞానం కలగాలని, జీవితం చాలా చాలా బ్లిస్ఫుల్గా ఆనందమయంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, తర్వాత అమ్మవారు ప్రతి ఒక్కళ్ళకి రాజ్యాధికారాన్ని ప్రదర్శించాలని, మీ అందరికీ ప్రసాదించాలని, అలానే విపరీతమైన ధనాన్ని మీ ఇంటి నిండా, ఆఫీస్ నిండా, మీ బ్యాంక్ అకౌంట్ నిండా ఉండాలని చెప్పేసి, తద్వారా మీకు ఉన్న సర్వకామాంచ అన్ని కోరికలు నెరవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను అమ్మవారిని. కుంభరాశి కనుక మనం చూస్తే వీళ్ళు ప్రోగ్రెసివ్ రాశి, అంటే ఏలినాటి శని అంతా అయిపోయి మళ్ళా ఒక కొత్త జీవితంలోకి కొత్త ఆపర్చునిటీస్, కొత్త అవకాశాలతో ముందుకు దూసుకొని పోతున్న రాశి ఈ కుంభరాశి. ఫిబ్రవరి మంత్ కూడా వీళ్ళకి చాలా చక్కగా ఉంటుందని గమనించుకోవాలి. మనం ఫిబ్రవరి మంత్ యొక్క రాశి ఫలాలు చెప్పుకునే ముందు చూస్తే వీళ్ళకి కొంచెం ఈ ఫిబ్రవరి మంత్ యొక్క విశిష్టత కూడా తెలుసుకుంటే చాలా బాగుంటుంది. రెండు ముఖ్యమైన విశిష్టతలు ఉంటుంది. ఫస్ట్ వన్ మీరు అందరూ గమనించుకోవాల్సింది ఏంటంటే, ఈ రాశి వాళ్ళకి ఈ ఫిబ్రవరి మంత్లో రెండు ముఖ్యమైన విషయాలు గమనించుకోవాలి. ఒకటి మూడమి, శుక్రమూఢం అని ఉంటుంది. శుక్రమూఢము చక్కగా అయిపోయి అక్కడ నుంచి ముహూర్తాలు స్టార్ట్ అవుతాయని గమనించుకోవాలి. తర్వాత మహాశివరాత్రి పండగ ఉంది. ఈ పండగను కూడా చక్కగా భక్తి శ్రద్ధలుగా జరుపుకో జరుపుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. జన్మకో శివరాత్రి అంటారు. అంటే ఈ మనిషి జన్మ ఎత్తిన తర్వాత మనం ఎన్నో శివరాత్రి పండగలు చేసుకుంటాం. అట్లీస్ట్ ఒక పండగ గనక మనం చక్కగా జరుపుకుంటే పూర్వ జన్మల నుంచి చేసిన పాపాలు, ఈ జన్మలో చేసిన పాపాలు, బ్లాక్స్ అవన్నీ కరిగిపోయేసి చక్కటి లైఫ్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఈ రాశి వాళ్ళు ఏలినాటి శని ప్రభావంతో ఉన్నా కానీ ఈ పండుగ కనుక చక్కగా జరుపుకుంటే ఆ ప్రభావం అంతా తగ్గిపోయి చక్కగా ఉండే అవకాశం ఎంతైనా ఉంటుంది. ఈ రాశిలో ఉన్న నక్షత్రాలు చూసుకుంటే మనకి ధనిష్ట రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు అంతా ఈ రాశిలో ఉంటుంది. పేరు బలం ప్రకారం మనం చూసుకుంటే వీళ్ళకి గు గే గో సా సి సు సే సో దా అన్న అక్షరాలంతా కూడా ఈ కుంభరాశిలో ఉంటారని గమనించుకోవాలి. మనకి ఫిబ్రవరి మంత్ నాలుగు గ్రహాలు మారుతూ ఉన్నాయి. ఈ యొక్క నాలుగు గ్రహాల యొక్క ప్రభావం మనకి ఎలా ఉందో తెలుసుకుందాం. ఫస్ట్ మారే గ్రహాలు కనుక చూసుకుంటే వీళ్ళకి బుధుడు గ్రహం మూడో తారీఖున మారుతూ ఉన్నారు, సూర్యుడు పదమూడో తారీఖున, శుక్రుడు ఆరో తారీఖున, మనకి కుజుడు వచ్చేటప్పటికి ఇరవై మూడవ తారీఖున మారుతున్నారు. అంటే నాలుగు గ్రహాలు ప్రస్తుతం మీ చుట్టూ ఉన్న గ్రహాలు ఒక రాశి నుంచి ఇంకొక రాశిలో కలగటంతో ఓవరాల్గా ఈ రాశి వారికి ఎలా ఉందో మనం తెలుసుకుందాం. ఫస్ట్ ఇందులో చూసుకుంటే మహర్షులు మనకి సూక్ష్మ గోచారం, లఘు గోచారం అనే ఒక కాన్సెప్ట్ని బిల్డ్ చేసి ఇచ్చారు. దాని ప్రకారం చిన్న చిన్న మాటలతోటి, అక్షరాలతోటి, పదాలతోటి మాసం అంతా టోటల్ మంత్ ఎలా ఉందో మనం తెలుసుకోవచ్చు. వీళ్ళకి అర్ధక్షయం అఖిల విషయ భోగనం స్థానం వ్యాధ్యార్థి అని చెప్తారు. అంటే ఈ టైంలో స్థానం, మీ యొక్క పొజిషన్ లేదంటే జాబ్ గురించి ఒక్క కొంచెం ఒడిదుడుకులు ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి, అలర్ట్గా ఉండండి. ఇన్ కేస్ ఏదైనా ప్రాబ్లం వచ్చినా ఒక్క స్టెప్ వెనక్కి తీసుకొని చాలా హంబుల్గా ఉండటం అవసరం. అట్లీస్ట్ ఒక్క టెన్ డేస్ పదమూడు నుంచి ఇరవై మూడు వరకు. తర్వాత వీళ్ళకి కొంచెం హెల్త్ విశేష సంబంధించిన వ్యవహారాలలో కొంచెం తగు జాగ్రత్తలు తీసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం ఈజీగా హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. వీటన్నిటికంటే ముఖ్యంగా శుక్రుడు మీకు అఖిల విషయ భోగం, అన్ని విషయాల్లో భోగాన్ని, ఐశ్వర్యాన్ని తీసుకుని వస్తూ ఉన్నారు. బుధుని వల్ల ట్రాన్సాక్షన్స్ అవి ఇవి చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఓవరాల్గా ఈ కుంభరాశి వాళ్ళకి చాలా వరకు చాలా బాగుందని గమనించుకోవాలి. చిన్న చిన్న విషయాల్లో తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవటం అవసరం. దీనికి ఫస్ట్ సూర్యుడు ఫస్ట్ హౌస్లో ఉండటం ఏమవుతుందంటే శారీరకంగా టైర్డ్నెస్గా ఎక్కువ ఉంటుంది. తర్వాత బంధుమిత్రులతోటి కొంచెము భేదాభిప్రాయాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఓవరాల్గా చూసుకుంటే టయానికి భోజనం చేయకుండా ఎక్కువగా ఫిజికల్గా హార్డ్ వర్క్ చేసే టైం ఉంటుందని మనం గమనించుకోవాలి. తర్వాత కుజుడు వీళ్ళకి మిక్స్డ్ రిజల్ట్ తీసుకొస్తున్నారు. ఒక పక్క ధన ప్రవాహాన్ని, విజయాన్ని మీకు కుజుడు తీసుకొని వస్తూ ఉన్నారు. వీటితో పాటు మీకు ప్రవాసం వ్యాధి పీడాంచ అని చెప్తూ ఉంటారు. అంటే శారీరకంగా టైర్డ్నెస్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మోస్ట్లీ లాస్ట్ ఇంపార్టెంట్ శుక్రుడు మనం చూసుకుంటే వీళ్ళకి అఖిల విషయ భోగాన్ని, అన్ని విషయాల్లో చక్కగా భోగాన్ని, ఐశ్వర్యాన్ని తీసుకొని వస్తూ ఉన్నారు. అందులో ఏ ప్రకారంగా అంటే అర్ధ ఓకే అర్ధలాభాస్త సౌఖ్యం పరస్త్రీ సంగమం తదా యత్న కార్యానుకూలత్వం యత్న కార్య లాభార్థస్యాత్ జన్మకే భృగునందన అని మహా మహర్షులు చెప్తారు. అంటే ఏంటి, ఈ టైంలో ఆర్థికంగా బాగుంటుంది, తర్వాత యత్న కార్యం ఏదైనా పనిచేస్తే అందులో సక్సెస్ వస్తుంది, టోటల్గా లాభప్రదంగా ఉంటారు, అన్ని విషయాలు చక్కగా ఉంటుందని గమనించుకోవాలి. అంతేకాకుండా ఈ టైంలో లేడీస్ భార్యాభర్తల మధ్య ఏమైనా గొడవలు ఉన్నా, లేడీస్ జెంట్స్ మధ్య ఏదైనా విభేదాలు ఉన్నా, ఆఫీస్లో కొలీగ్స్ ఎవరైనా ఫిమేల్ కొలీగ్స్ మేల్ కొలీగ్స్ మధ్య విభేదాలు ఉన్నా అవన్నీ తొలగిపోయి మంచి సపోర్ట్ వాళ్ళ నుంచి వచ్చేసి లైఫ్ అనేది ముందుకెళ్ళే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుందని గమనించాలి.
ఈ రాశి వాళ్ళకి ఇందులో ఉన్న నక్షత్రం ప్రకారం చూసుకుంటే ధనిష్ట, శతభిషం, పూర్వాషాఢ నక్షత్రాలు ఉంటాయి కాబట్టి, పూర్వభాద్ర నక్షత్రాలు ఇందులో ఉంటాయి కాబట్టి ధనిష్ట నక్షత్రం వాళ్ళకి సహజంగా లాభప్రదంగా ఉంటుంది, క్షేమంగా ఉంటారు, సౌఖ్యంగా కూడా ఉంటారు. వీళ్ళకి మృత్యు భయం, కొంచెము ఏదో మనకి జరుగుతున్న పని జరుగుతుందా లేదా, ఫ్యూచర్ ఉంటుందా లేదా అన్న ఒక ఆలోచనతో ఎక్కువగా భయపడుతూ ఉంటుంది. భయం కాబట్టి పెద్ద మిమ్మల్ని అయితే ఏమి చేయదు, అతిగా భయపడని అవసరం లేదు. శతభిషం నక్షత్రం వాళ్ళకి లాభప్రదంగా ఉంటుంది, క్షేమంగా ఉంటారు, సౌఖ్యంగా ఉంటారు. అయితే వీళ్ళకి కూడాను మృత్యు భయం మృత్యు భయం ఎక్కువగా ఉంటుంది. పూర్వాభాద్ర నక్షత్రం వాళ్ళకి క్షేమంగా ఉంటారు. పరవాసం అంటే వేరే చోట ఫారిన్ వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. లేదంటే ఇండియాలో ఉండి ఉన్న ప్లేస్ నుంచి దూరంగా వెళ్ళి కొంతకాలం ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది, క్షేమంగా ఉంటారు. వీళ్ళకి కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్ ఎక్కువ ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది, గమనించుకోవాలి. ఈ రాశి వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ధనం విషయంలో కొంచెం జాగ్రత్తగా క్యాలిక్యులేటెడ్గా ఉంటే బాగుంటుంది. సో చూశారు కదా, ఓవరాల్గా కుంభరాశి వాళ్ళకి ఒక ఎయిటీ పర్సెంట్ దాకా చాలా బాగుంది. ఎక్కడెక్కడ ఏ ఏ విషయాల్లో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలో కూడా చెప్పడం జరిగింది. చూసుకుంటే కుంభరాశి వాళ్ళకి ఫార్ బెటర్గా ఉందని మనం చెప్పుకోవాలి. ఈ రాశి వాళ్ళు గమనించుకుంటే పరిహారాలలో భాగంగా శనికి సంపూర్ణ శాంతి పూజలు చేయించుకోవడం చాలా ఇష్టం. శనికి అధిష్టాన దేవతను దక్షిణ కాళీ అమ్మవారి యొక్క మూల మంత్రాన్ని కూడా చక్కగా జపించుకోవడం చాలా ముఖ్యం. వీటితో పాటు శని పాశుపత అభిషేకం చేయించుకోవడం ఎంతైనా అవసరం. ఇవి కాకుండా భార్యాభర్తల మధ్య అన్యోన్యంగా ఉండటానికి అన్యోన్య దాంపత్య పాశుపత అభిషేకము, తర్వాత మనకి ధన ప్రవాహం బాగా చక్కగా ఉండట ఉండటానికి మల్టీ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ ఉండటానికి వీళ్ళకి స్వర్ణలక్ష్మి విశేష హోమం చేయించుకున్నా కానీ చక్కగా కలిసి వచ్చి జీవితంలో పది రెట్లు ముందుకెళ్ళే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఈ రాశితో పాటు ఇంట్లో ఇంకా వేరే రాశులు లైక్ చూసుకుంటే సింహరాశి, ధనుస్సు రాశి, మీనరాశి, మేషరాశి వాళ్ళు ఎవరన్నా కనుక ఉంటే కొంచెం ఇంట్లో ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇది గమనించుకొని ఆ రాశిలో వాళ్ళు ఉన్న ఉన్న రాశి ఉన్న వాళ్ళు కూడాను చక్కగా ఒకటికి రెండు సార్లు పూజలు చేయించుకుంటే చాలా చక్కగా ఉంటుంది. ఇంతే కాకుండా ఈ టైంలో నాకు ఎక్కువగా ఫోన్ కాల్స్, అకాడమిక్ పర్ఫార్మెన్స్ గురించి ఎక్కువ వస్తూ ఉంటుంది. బాబు చదువుకుంటున్నాడు, పాప చదువుకుంటుంది, గ్రేడ్స్ ఎలా వస్తుంటుంది, అనుకున్న చోట సీట్లు వస్తుందా లేదా అని చెప్పుకుంటూ ఉంటారు. చాలా క్వశ్చన్ మంది హారోస్కోప్ చూపించుకుంటూ ఉంటారు. సో చాలామందికి తెలవనే విషయం ఏంటంటే మన హారోస్కోప్ని చూసుకొని మన హారోస్కోప్ని ద్వారా ఏ దేవతని, విద్యకు సంబంధించిన దేవతను ఉపాసన చేస్తే మనకి చాలా త్వరగా సిద్ధి జరుగుతుందో గమనించుకొని వాళ్ళని ధ్యానించడం, పూజించడం చేయాలి. ఉదాహరణకు మనకు బాగా ముఖ్యంగా ఈ టైంలో విద్యకు సంబంధించిన దేవతలు దక్షిణామూర్తిని కొలుస్తూ ఉంటారు, అలానే హయగ్రీవ స్వామిని కొలుస్తూ ఉంటారు, నీలా సరస్వతి అమ్మవారిని కూడా కొలుస్తూ ఉంటారు. ఇలా ఈ మీ యొక్క జాతకాన్ని బట్టి ఇప్పుడు చెప్పుకున్న దేవతలకి జపాలు చేపించటము, పాశుపత అభిషేకాలు చేపించటము, విశేష హోమం చేపించుకుంటూ ఉంటే వాళ్ళకి ఆ దేవతలకు సంబంధించిన దినుసులు ఆ హోమంలో వాడి చేపించుకుంటే మీకు అకాడమిక్ పెర్ఫార్మెన్స్ పది రెట్లు ఉన్నతంగా ఎదిగి చక్కగా అనుకున్న గ్రేడ్స్, అనుకున్న కాలేజీలో అనుకున్న కాలేజీలో సీట్లు వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వాళ్ళకి అష్టైశ్వర్యాలు కలగాలని, భోగభాగ్యాలను కలగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. నమస్తే.